మనకి తెలుగులో ఒక సామెత ఉంది, 1000 ఎలుకలు తిన్న పిల్లి కాశీయాత్రకు పోయింది అని చెప్పని. అలాగే నిన్నటి వరకు why not 175 అంటూ, నా వెంట్రుకు కూడా ఎవరు పీకలేరంటూ, స్లీవ్స్ మడిసి మీరందరూ యుద్ధానికి సిద్ధం కావాలి అని అంటూ, chandrababu naidu మనకు చాలా లీస్టు బాధాడంటూ తన శ్రేణుల దగ్గర అతి విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ మేకపోతు గాంభీర్యాన్ని నటిస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మచిలీపట్నంలో ఒక్కసారిగా తన బేలతనాన్ని మొత్తాన్ని ప్రజల ముందు ప్రదర్శించే ప్రయత్నం చేశారు. నేను ఖచ్చితంగా దీన్ని ప్రదర్శించే ప్రయత్నం అనే అంటున్నా. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందు తనకేదో ఆపద ముంచుకు రాబోతున్నట్టు మరొకసారి విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 2014 నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైన నాటి నుంచి ప్రతి ఎన్నికల సందర్భంగానూ ఏదో ఒక రకమైన సానుభూతి మూటగట్టుకునే వ్యవహారాలు నడిపిస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తనకేదో ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవబోతున్నట్టుగా, ఈ ఎన్నికల్లో తనను లేకుండా చెయ్యాలి అని చెప్పని ప్రయత్నిస్తున్నట్టుగా, ఎన్నికలు సజావుగా జరగవేమో అని చెప్పని ఆవేదన ఆక్రోశం వెలిపుచ్చుతున్న తీరు చూస్తుంటే ఖచ్చితంగా నేను ఇందాక చెప్పిన సామెత ఆయనకు వర్తించి తీరుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఎన్నికల నిర్వహణ అంటే ఆయన ఆధ్వర్యంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ చూసాం మనం. ప్రత్యర్థుల్ని నామినేషన్ కూడా వేయనీయకుండా నామినేషన్ పత్రాలు లాక్కోవటం, పోలీసుల ద్వారా బెదిరించి లేదు అనంటే ప్రలోభపెట్టి నామినేషన్ వేసిన వాళ్ళని బలవంతపు విత్డ్రాలు చేయించిన తీరు చూసాం, దాడులు దౌర్జన్యాలకు గురి చేసిన తీరు చూసాం. చివరికి ప్రధాన ప్రతిపక్షం ఎన్నికలను బాయ్కాట్ చేస్తున్నాము అని చెప్పని ఒక విసిగి వేసారిన నిర్ణయం ప్రకటించిన స్థితి కూడా చూసాం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. తర్వాత తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక జరిపించిన తీరు చూసాం, కుప్పం మున్సిపల్ ఎన్నిక జరిపించిన తీరు చూసాం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఓటర్ లిస్టులో పట్టభద్రుల స్థానంలో 5వ తరగతి 3వ తరగతి చదివిన వాళ్ళని ఓటర్లుగా నమోదు చేసి వారి ద్వారా ఎన్నికలు జరిపించిన తీరు చూసాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఎన్నికల నిర్వహణ సజావుగా సాగటం అని అంటే ఇది. ఈ విధమైన కార్యకలాపాల ద్వారా ఎన్నికలు కనుక సజావుగా సాగితే అది ఆయనకి లబ్ధి చేకూర్చే అంశంగా ఆయన పరిగణిస్తూ ఉంటారు. అలా కాకుండా నిష్పాక్షికంగా ఎన్నికల కమిషన్ చట్టబద్ధంగా అన్ని రాజకీయ పక్షాలకి ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండే విధంగా చర్యలు తీసుకుంటూ అధికార పార్టీకి తాబేదారులుగా మారిన అధికారులని ఆ విధుల నుంచి తప్పించి అక్కడ న్యూట్రల్గా పనిచేస్తారు అన్న అధికారులను నియమించిన పక్షంలో అది జగన్మోహన్ రెడ్డి గారికి కంటగింపుగా మారుతుంది. అదే సందర్భంలో ఆయన మనోధైర్యాన్ని కూడా దెబ్బతీసిన పరిస్థితి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇప్పటికే ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి రాయలసీమ ప్రాంతం వరకు అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, యువత, మహిళలు, రైతాంగం, దళితులు, ఉద్యోగ వర్గాలు, ఇలా ఏ వర్గానికి ఆ వర్గం జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల విసిగి వేసారున్న నేపథ్యంలో 2019 ఎన్నికలకు ముందు ఒక్కో వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆయా వర్గాలకి తన గనక అధికారం కట్టబెడితే ఏం చేస్తానని చెప్పని వాగ్దానం చేశారో వాటిలో ఏమి నెరవేర్చలేదు అనేది వాళ్ళ ప్రజలకు ఒక స్పష్టత వచ్చిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో కొద్దిపాటి సంక్షేమం తప్పించి అభివృద్ధి శూన్యం అని చెప్పన్న భావన వాళ్ళ ప్రజల్లో బలపడుతున్న నేపథ్యంలో ప్రజలే స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరుగుతూ ఉన్నారు. ఈ అంశాలు గుర్తిరిగి కూడా గుర్తెరగనట్టుగా నటిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా స్టిల్ ఇప్పటికీ కూడా ఏదో రకమైన మ్యానిపులేషన్స్ తోటి ప్రజలను తనకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఈ ట్రాప్లో పట్టడానికి సిద్ధంగా లేరనేది వాస్తవం. ఇదే సందర్భంలో నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి మనోభావాలు స్పష్టంగా తెలుసున్న శ్రేణులు, ఆయనకి ఏది నచ్చుతుందో తెలుసున్న అవగాహన ఉన్న నాయకులు కూడా ఆయన ఆదేశాలకు అనుగుణంగానే ప్రతిపక్షాల మీద ఇష్టారీతిన దాడులు, దౌర్జన్యాలు కొనసాగించారు. సోషల్ మీడియా ద్వారా చెలరేగిపోయి మార్ఫింగ్ ఫోటోలతోటి, మార్ఫింగ్ వీడియోలతోటి వ్యక్తిత్వ హననాలకు పాల్పడతా వచ్చారు. అదే సందర్భంలో chandrababu naidu గారి స్థాయి నాయకుడి మీద రాళ్ల దాడికి కూడా ధైర్యం చేసి సాహసించారు. కొంతమంది అధికారులు పరిధి దాటి ప్రవర్తించారు. ఇవాళ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది. ఈ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఎలక్షన్ కమిషను దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించిన నేపథ్యంలో చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్గా ఉన్న అధికారుల్ని ఎన్నికల విధుల నుంచి తప్పించడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఆడింది ఆటగా పాడింది పాటగా సాగిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇక ముందు తనకు అటువంటి పరిస్థితులు సాధ్యం కావు అనేది రియలైజ్ అయిన నేపథ్యంలో ఎన్నికలు సజావుగా సాగవేమో అని చెప్పని శ్మశాన వైరాగ్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతికూల ఫలితాలు అందబోతున్నది వాస్తవం. ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్నది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలో వైసీపీ శ్రేణులు కూడా పునరాలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ అధ్యక్షుడిగా 3 సంవత్సరాల పాటు పార్టీ ప్లేనరీ కూడా నిర్వహించాల. అంటే పార్టీ ఏంటి, పార్టీ శ్రేణులు ఎక్కడున్నారు, వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి అనేది పరిగణలో కూడా తీసుకోలే ఈరోజు దాకా. కనీసం తన పార్టీకి సంబంధించిన శాసనసభ్యులకి తమ తమ నియోజకవర్గాలకు సంబంధించిన అంశాల గురించి ప్రస్తావించే ఆస్కారం కూడా ఈరోజు దాకా ఇవ్వాల. అటువంటి నాయకుడు ఆధ్వర్యంలో పనిచేస్తూ ఆ నాయకుడు ఆదేశాలను తూచా పాటిస్తా, తప్పకుండా పాటిస్తా మీరు చెలరేగిపోయి ప్రవర్తిస్తున్నారు. మీరు చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు. ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన శ్రేణుల మీద దాడులు, దౌర్జన్యాలు కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా హింసాత్మక ధోరణి ప్రబలే విధంగా హింసాత్మక చర్యలకు పాల్పడతా ఉన్నారు. మీరు ఆలోచించుకోండి. ఇక ముందు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారం కొనసాగటంలో ప్రజల్లో ఆ మార్పు, ఆ సంకేతం చాలా బలంగా వినిపిస్తూ ఉంది. ఆ స్పష్టత ఇప్పటికే ప్రభుత్వానికి, ప్రభుత్వంలో పాలకులు కొన్న వాళ్ళకి తమ ఇంటెలిజెన్స్ రిపోర్టుల ద్వారా అందింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైన బేలతనాన్ని ప్రదర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారే అస్త్ర సన్యాసం చేసే పరిస్థితులు కనిపిస్తున్నప్పుడు రేపటి రోజున ఇంత చెలరేగిపోయి ఇంత ఉన్మాదత్వాన్ని ప్రదర్శిస్తే మీ పరిస్థితి ఏంటి కూడా ఆలోచించుకోండి. అన్ని రోజులు ఒకే ఇంటి మీద వెన్నెలగాయదు, ఒకే ఇంటి మీద చీకటి ఉండదు. ఖచ్చితంగా పరిస్థితులు పరిణామాలు మారటం ఖాయం. ఆ మారిన రోజు ఈ విశృంఖలత్వానికి తగిన మూల్యం మీరు కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆయన స్లీవ్స్ మడత పెట్టండి, యుద్ధానికి సిద్ధంగా అండి అని చెప్పని చెప్పిన మాత్రాన మీరు కూడా ఇదే విధంగా రెచ్చిపోయి అశాంతికి కారణమైతే, హింసాత్మక ధోరణికే కట్టుబడి ఉంటే, హింస ద్వారా ఎన్నికలు నడిపించాలని చూస్తే తద్వారా ఎదురయ్యే పరిస్థితులు పరిణామాలకి మీరు బాధ్యులవుతారు. ఆ రోజు మీ రిస్క్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ కంటికి కూడా కనపడరు. ప్రభుత్వాలు మారతాయి, అధికారం మారుతుంది, అధికార వ్యవస్థ మారుతుంది. మీకు సానుకూలత ప్రదర్శించిన అధికారులు రేపటి రోజున మీ రిస్క్కు రారు. ఆ రోజు మీ పరిస్థితులు ఏంటో ఆలోచించుకోండి. ఈరోజు మీకు చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పని, మీ వెనక ఒక నాయకుడు ఉన్నాడు కదా అని చెప్పని చెలరేగిపోయి ప్రత్యర్థుల మీద దాడులు దౌర్జన్యాలకు పాల్పడితే రేపటి రోజున అధికార మార్పిడి జరిగితే అదే పరిస్థితులు రివర్స్ అవటం మొదలైతే ఆ రోజు మీకు అండదండలు అందించే స్థాయిలో మీ నాయకుడు ఎక్కడా కంటికి కూడా కనపడడం. ఆ విషయాన్ని గుర్తెరిగితే మీరే సమయంలో పాటించండి. ఎన్నికలు ఎవరికి అనుకూలమైన ఓటు వాళ్ళకి పడే విధంగా సహకరించండి. కాదు మేము ఇదే విధమైన వైఖరి కట్టుబడి ఉంటాము అంటారా? జరగబోయే పరిస్థితులు పరిణామాలకి మీరే బాధ్యులు. మీ నాయకుడైతే మీ రక్షణకు రారు, రాబోరు. అది గుర్తెరగండి.
Like, share and subscribe to Rajaneethi channel.